హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ సొరకాయని మంచిగా కాల్చి కూర చేయబోతున్నానండి. చాలా బాగుంటుంది. ఇది కొత్త పద్ధతి ఏం కాదు, పూర్వకాలంలో సొరకాయని వంకాయని కాల్చి చేసేవాళ్ళు కదా, టేస్ట్ చాలా బాగుంటుందండి. ప్రాసెస్లోకి వెళ్దాం. ఇక నేను ఒక పెద్ద సొరకాయని తీసుకున్నానండి. ఈ సొరకాయ కొంచెం లేతగా ఉన్నది తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడగండి. ఈ సొరకాయని శుభ్రంగా కడిగిన తర్వాత దీనికి ఆయిల్ని అప్లై చేసుకోండి. ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసుకుంటే మనకి సొరకాయ బాగా కాలుతుందండి, మాడకుండా ఈవెన్గా మంచిగా కాలుతుంది. అన్ని వైపులు ఈ విధంగా తిప్పుకుంటూ ఆయిల్ని అప్లై చేసుకొని ఈ సొరకాయని ఇప్పుడు పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం ఫుల్కాలు చేసే జాలి ఉంటుంది కదా, దాన్ని పెట్టుకోండి. ఇప్పుడు దానిపైన మనం ఆయిల్ అప్లై చేసుకున్న సొరకాయని పెట్టుకొని బాగా కాల్చుకోండి. ఒకవైపు కాలాక మరోవైపు తిప్పుకుంటూ కాల్చుకోండి. చేయి కాలగల జాగ్రత్తగా చూసుకుంటూ కాల్చుకోండి. చూడండి, ఈ విధంగా ఒకవైపు కాలాక నేను ఇంకోవైపు తిప్పుకుంటూ అన్ని వైపులా బాగా కాల్చుకుంటున్నాను. చూడండి, ఇది మంచిగా నల్లగా అయ్యేంత వరకు కాల్చుకోండి. ఈ విధంగా అంతా కాలాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ సొరకాయని ఇప్పుడు ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఒక ప్లేట్లోకి పెట్టుకొని ఇది పూర్తిగా చల్లారనివ్వండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాతనే మిగతా ప్రాసెస్ చేయాలండి, లేదంటే చేయి కాలుతుంది. ఈ సొరకాయ బాగా కాలి మెత్తగా అయింది చూడండి. నేను ఇక్కడ ప్రెస్ చేసి చూపిస్తున్నాను, బాగా సాఫ్ట్గా అయిపోయింది ఇది. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత దీంట్లోకి వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ దీన్ని శుభ్రంగా కడగండి. ఈ బ్లాక్ పార్ట్ పోయేలాగా ఇలా చేతితోని లైట్గా ప్రెషర్ ఇస్తూ దీన్ని క్లీన్ చేసుకోండి. డైరెక్ట్గా ట్యాప్ కింద పెట్టుకునైనా క్లీన్ చేసుకోవచ్చండి. మీకు క్లియర్గా చూపించడానికి ఈ విధంగా బేసన్లో పెట్టి క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మీకు వీలైనంత వరకు ఈ బ్లాక్ పార్ట్ పోయేలాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ని తీసేసుకోండి. ఇప్పుడు అదే సొరకాయని ఒక నైఫ్ తీసుకొని బ్లాక్ పార్ట్ అంతా పోయేలాగా ఇలా లైట్గా రఫ్ చేసుకోండి. ఇలా చేసామంటే మనకి బ్లాక్ పార్ట్ అంతా పోతుందండి. మరీ గట్టిగా ప్రెషర్ ఇవ్వకండి, లైట్గా ప్రెస్ చేస్తూ ఈ విధంగా చేసుకోండి. చూడండి, ఆల్మోస్ట్ అంతా క్లీన్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ విధంగా చేసుకున్న తర్వాత దీనిపైన వాటర్ని పోసుకుంటూ దీన్ని మరొకసారి దీన్ని క్లీన్ చేసుకుంటే మొత్తం క్లీన్ అయిపోతుందండి. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ముక్కలాగా కట్ చేసుకోవడమే అండి. ఇప్పుడు రెండు చివర్లని ఈ విధంగా కట్ చేసుకొని, ఇది పెద్దగా ఉంది కదా, మిడిల్లోకి ఒకసారి కట్ చేసుకున్నారంటే మన కటింగ్ అనేది ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు మీకు వీలైనంత చిన్న చిన్న ముక్కలాగా ఈ సొరకాయని కట్ చేసుకోండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మీకు ఎంత వీలైతే అంత చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకోండి. చూడండి, ఇక్కడ మనం అంతా సొరకాయని చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని పక్కకు పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసుకొని కొద్దిగా మినపప్పు, శనగపప్పు కూడా వేసుకొని ఇవి ఫ్రై అయ్యాక దీంట్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిగడ్డ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ ఉల్లిగడ్డ ముక్కలు సాఫ్ట్గా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు టమాటోని ఈ విధంగా సన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకొని టమాటో ముక్కలు కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి.
చూడండి, టమాటా ముక్కలు కూడా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి మీ రుచికి తగినంతగా ఉప్పు వేసుకోండి. అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఒక 10 సెకండ్లు ఫ్రై చేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేదంటే కారం మాడిపోతుంది. ఇది ఒక 10 సెకండ్లు ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు ఉన్నాయి కదా, దాన్ని ఇందులోకి వేసుకోండి. వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుకుంటూ దీన్ని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. మీకు కావాలంటే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇక్కడ నేను వేయట్లేదు. ఇది మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. మనం ఆల్రెడీ సొరకాయను కాల్చుకున్నాం కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదండి సొరకాయ ఫ్రై అవ్వడానికి. జస్ట్ 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర చల్లుకున్నారంటే మన sorakaya curry రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ ఫుల్కాలోకి ఎందులోకైనా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.